భీష్ముడు మహాభారతంలో ఒక గొప్ప యోధుడు, పరాక్రమవంతుడు. ఆయన కథ ఎంతో ఆసక్తికరంగాను ధర్మానికి త్యాగానికి నిదర్శనంగా నిలుస్తుంది. గంగాదేవి శంతనుల ఎనిమిదవ కుమారుడు దేవవ్రతుడు. గంగాదేవి తనకు పుట్టిన కుమారులను ఒకరి తర్వాత ఒకరును నదిలో వదిలేస్తుంది. ఎనిమిదవ కుమారుడైన దేవవ్రతుణ్ణి నదిలో వదిలేస్తుండగా శంతనుడు అడ్డుపడతాడు. దాంతో గంగాదేవి ఈ కుమారులను ప్రయోజకుని చేసి మీకు అప్పచెప్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒకరోజు శంతనుడు నది ఒడ్డున మత్స్యకన్య అయిన సత్యవతిని చూసి ప్రేమలో పడతాడు. ఆమె తండ్రి తన కూతురుకు పుట్టబోయే కుమారులు మాత్రమే మహారాజు కావాలని షరతు పెడతాడు. దాంతో శంతనుడు దిగులుతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తండ్రి బాధను అర్థం చేసుకున్న దేవవ్రతుడు సింహాసనంపై తనకున్న హక్కును వదులుకుంటాడు. అంతేకాక తను పెళ్లి చేసుకోనని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ ప్రతిజ్ఞ వల్లే అతనకు భీష్ముడు అనే పేరు వచ్చింది. భీష్ముడు తన సవతి తల్లి కుమారులకు, తన మనవలు అయిన కౌరవుల పాండవులకు రాజ్య పరిపాలనలో సహాయం చేస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు కౌరవుల పక్షాన యుద్ధం చేస్తాడు. అర్జునుడు శిఖండి సహాయంతో భీష్ముడిని బాణాలతో కొడతాడు. భీష్ముడు అంపశయ్యపై ఉంటూ ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రాణాలు వదిలేస్తాడు. భీష్ముని యొక్క కథ మనకు ఎంతో ఆదర్శకరంగా ఉంటుంది.